ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ గార్ల ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సంజయ్ గైక్వాల్, శివసేన ఎమ్మెల్యే తర్వీందర్ సింగ్ రణవీర్ బిట్టా, రైల్వే శాఖ సహాయ మంత్రివర్యులు రఘురాజ్ సింగ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కంగనా రనౌత్, పార్లమెంట్ సభ్యురాలు రాహుల్ గాంధీ గారిని హత్య చేస్తామని బెదిరించడం, నాలుక కోసేస్తామని బెదిరించడం, టెర్రరిస్టులను ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడడం ఒక బాధ్యత అధికారంలో ఉండి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం బీజేపీ నాయకులకే చెల్లుతుందని వీరి దిష్టి బొమ్మలు దగ్ధం చేశారు. అనంతరం వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కామారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కామారెడ్డి పార్టీ కాంగ్రెస్ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి రాహుల్ గాంధీపై ఇష్టం వచ్చినట్లు అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల వారి దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగిందని, అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. మరొకసారి రాహుల్ గాంధీ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీబీపేట్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్, దోమకొండ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్, సిద్దిక్, యూనిస్, ట్రాఫిక్ స్వామి, రాజు, రవి, సాయి, లక్కపతిని గంగాధర్, సుధాకర్ రెడ్డి, లింగాపూర్ రమేష్, మాచారెడ్డి, బన్సీ, హతికు ఖాదీర్, రషీద్, నరేష్, ఎండి అలీ, సురేష్ శెట్టి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
వారం రోజుల నుంచి మన దేశ నేత రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఈ బీజేపీ దొంగలు, ఈ బీజేపీ దొంగ నాయకులు ఒక తన్వీర్ సింగ్, వీడొక ఏం ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఇప్పుడు బీజేపీలో దొంగ చాటుకొని తన్వీర్ సింగ్ గారు, అలాగే శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాల్, అలాగే ఈ సినీ బొమ్మైన సినీ తారైన బొమ్మ రంగన కంగనా రౌత్, అలాగే ఈ ఎంపీ అయిన మన రాజ్ సింగ్ ఉత్తరప్రదేశ్ మంత్రి, వీళ్ళందరూ రాహుల్ గాంధీ ఒక తీవ్రవాది, ఒక రాహుల్ గాంధీ ఒక ఉగ్రవాది అని చెప్తున్నారు. అలాగే ఈ సంజయ్ గైక్వాల్ కూడా ఈ పదకొండు రాహుల్ గాంధీ ఒక నాలుగు తీసుకొస్తే పదకొండు లక్షలు ఇస్తా అని చెప్తున్నాడు. ఇట్లాంటి అలాగే ఇంకొక బీజేపీ మినిస్టర్ వాడేం చెప్తుండంటే, మీ ఇందిరాగాంధీని మీ నాన్నమ్మని ఎట్లా చంపినామో, మీ రాహుల్ గాంధీ మీద రాజీవ్ గాంధీ ఎట్లా చంపినామో చంపేస్తాను బెదిరిస్తున్నారు. అంటే ప్రజాస్వామ్యం పైన ప్రజా ప్రజాస్వామ్యం పైన ఈ తిరుగుబాటు, ప్రజాస్వామ్యం తిరుగుబాటు చేసి ప్రజల పక్షాన కొట్లాడుతున్న ఈ రాహుల్ గాంధీ పట్ల ఈ బీజేపీ నేతల యొక్క వైఖరి దేశ ప్రజలు గమనిస్తున్నారు. మీ ఖబర్దార్ బీజేపీ గుండాలారా, మీరు గిట్లా చంపేస్తామని బెదిరిస్తే మేము కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కొక్క చందా రూపం చేస్తున్నాం. అరే సంజయ్ గైక్వాల్, మేము మనిషికి ఇంత చందాలు వేసి నువ్వు పదకొండు లక్షలు ఇస్తా అంటున్నావు కదా, మీకు కోటి రూపాయలు వసూలు చేస్తాం. సంజయ్ గైక్వాల్ ఖబర్దార్, బీజేపీ ఎంపీ, బీజేపీ గుండాలారా ఖబర్దార్. మీరు రాహుల్ గాంధీకి ఇంకోసారి భయపెడితే మీరు ఇంట్లోకి వెళ్ళి వచ్చి గుంజుకొచ్చి కొడతాం మన గుండాలారా.
అలాగే రాబోయే రోజుల్లో కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ దొంగలకు, బీజేపీ గుండెలకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని కోరుతున్నాం. అలాగే
देश के नेता है साहब
rahul gandhi जैसा हो।